రామ్మూర్తి అమరేంద్రని తన పెద్ద కూతురు గురించి వివరం అడగడంతో ఇక అమరేంద్ర లోపలికి వెళ్తూ ఉంటాడు. రామ్మూర్తి మాత్రం చాలా ఏడుస్తూ బాబుగారు అని గట్టిగా పిలుస్తూ ఉంటే ఇక అమరేంద్ర, మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆ నిజాన్ని ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మీరు కోరుకున్నట్టుగానే మీ గతాన్ని మీ ముందుకి తీసుకొచ్చాను. ఈ ఒక్క అడుగుతో మీ ముప్పై ఏళ్ల గతాన్ని, మీ బాధ, మీ ఎదురు చూపులు అన్నీ పోతాయి అని అమరేంద్ర చాలా సీరియస్గా చెప్తూ ఉంటే మరో పక్కన మిస్సమ్మ పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటే ఆరు మాత్రం అక్కడే నుంచొని అంతా వింటూ ఉంటుంది. ఇక అమరేంద్ర మాత్రం ఆరు ఫోటో వెనకాలే నుంచొని ఉంటాడు. నెమ్మదిగా ఆరు ఫోటో దగ్గర నుంచి అమరేంద్ర పక్కకి తప్పుకుంటూ ఉంటాడు. చూడండి అని చెప్పి అమరేంద్ర చెప్పడంతో ఇక రామ్మూర్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అది మీ భార్య ఫోటో అని చెప్పి గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా సడన్గా ఆగిపోతాడు. అతనికి అర్థమవుతూ ఉంటుంది ఆరునే తన పెద్ద కూతురని. ఇక ఒక్కసారిగా ఈ నిజం తెలుసుకున్న ఆరు చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. మిస్సమ్మ కూడా దాన్ని చూసి ఫుల్ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరునే తన పెద్ద కూతురు అని రామ్మూర్తికి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఒక్కసారిగా ఆయన మనసులో అగ్నిగుండాలు పేలుతూ ఉంటాయి, గుడి గంటలు మోగుతూ ఉంటాయి. ఇక ఆశ్చర్యంతో కళ్ళు మూతలు పడకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు ఆరు ఫోటో వైపు.